అప్పుడు మీ ఇద్దరు చెల్లితో.
జై Shriman. Welcome to degree college ma'am.
కొంచెం బ్యాక్ రావాలి, బ్యాక్ రావాలి. అరే అలా పెట్టిందా?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం జిందాబాద్! తెలుగుదేశం పార్టీ జిందాబాద్! తెలుగుదేశం పార్టీ జిందాబాద్! నాయకత్వం.
కుర్చీ తెప్పిస్తామా? రానమ్మా, రానమ్మా, ఒక కుర్చీ తీసుకురామ్మా. ఎంపీపీ గారి తీసుకురా.
అందరికీ నమస్కారం. పెనుబాక కృష్ణారెడ్డి కౌసల్యమ్మ కాలేజ్కి పడుగుపాడు సెంటర్ నుంచి ఇక్కడికి ఈ కాలేజ్ వరకు ఒక రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు ప్రారంభోత్సవానికి అదేవిధంగా ఇక్కడ కాలేజ్కి రావడం జరిగింది. ఎందుకంటే ఇదివరకంతా ఇక్కడ ఫిజిక్స్ సబ్జెక్ట్ లేదు. మనం నారా లోకేష్ గారు విద్యామంత్రి అయిన తర్వాత మనము ఏ ఏ కాలేజెస్లో ఏమేం లేవో ఒకటొకటి చిన్నంగా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే దీనికి ఈరోజు ఫిజిక్స్ సబ్జెక్ట్ని తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ కాలేజ్ కళాశాల అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా పిల్లలందరూ దానికి సంతోషపడ్డారు. అదేవిధంగా మేము ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కోటి ఇరవై మూడు లక్షలు వర్కులు, నూట ఇరవై మూడు నూట ఇరవై మూడు వర్కులు మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు డబ్బులతోటి ఈ రోడ్లు కానీ చిన్న చిన్న ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో పాచులు కానీ అవన్నీ కూడా చేయడం జరిగింది. నేను దీని ప్రకారం మీకు చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఒక రోడ్ అనేది గత ప్రభుత్వంలో ఎప్పుడైనా మీరు ఐదు సంవత్సరాల్లో ఒక్కటి కూడా చూసుండరు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ హ్యామ్లెట్కి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న అట్టడుగు ప్రజలు కానీ, అదేవిధంగా బీసీ కాలనీస్ కానీ, ఎస్సీ కాలనీస్ కానీ, ఎస్టీ యాక్చువల్గా దాని గురించి నేను పెద్ద మాట్లాడడానికి ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏ పని లేదు, ఖాళీగా కూర్చోన్నారు. సో వాళ్ళ వెకిలి మాటల్ని బయట పెట్టుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ కావాలి వాళ్ళకి. అక్కడ ఏం లేదు, ఏం జరగలేదు. నిజంగా సత్తా ఉన్న నాయకులైతే వాళ్ళ పార్టీలో గెలిచి వాళ్ళతో ఉన్న కౌన్సిలర్ని నిలుపుకోగలగాలి. అది రాజకీయ నాయకుడి లక్షణం. నువ్వు నిలుపుకోలేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడం అనేది హాస్యాస్పదం. అటువంటి అసలు వీళ్ళు మాట్లాడే మాటలేంటి? అసలు మాజీ మంత్రి అని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ గవర్నమెంట్లో మాజీ మంత్రి అయ్యాడు? వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రియా, తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రియా? అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దీని గురించి అసలు మాట్లాడే అర్హత కూడా లేదు. సో ఏదో ఒకటి మేము ఉన్నాము, మేము ఎక్కడికి పోలేదు అని ఉనికి చాటుకోవడానికి వెకిలి వేషాలు వేస్తూ ప్రెస్లు ముందుకు వస్తున్నారు. అందుకని మీ అందరికి కూడా చెప్తున్నా, ప్రెస్ వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం ఆలోచించి వెళ్ళండి. ఎవరు ప్రెస్ మీట్లకు వెళ్తున్నాం, వీళ్ళు ప్రజలకి ఏమి సందేశాలు ఇస్తున్నారు, గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన విధానాలేంటి, వీళ్ళకి అసలు మనస్సాక్షి ఉందా, ఎన్ని ఒక్కటన్నా ఒక్కటన్నా ఒక మనిషికి, సామాన్య మనుషులకి పనికొచ్చే పని ఒక్కటన్నా చేశారా వాళ్ళు ఐదు సంవత్సరాల్లో? ఏ ఎమ్మెల్యేని ఎత్తుకో, ఏ ఎంపీని ఎత్తుకో, ఏ మా ఏ మాజీ మంత్రిని ఎత్తుకో, ఎవరినైనా కూడా వాళ్ళు ఏం చేసుకున్నారు? వాళ్ళకు వాళ్ళు దోచిపెట్టుకున్నారు. ఆ దోచిపెట్టుకొని దాచిపెట్టుకున్నారు. ఆ దాచిపెట్టేది ఇప్పుడు ఖర్చు పెట్టాలి. అదే ఐదు సంవత్సరాలు దాచిపెట్టుకోలేకుండా ఉండున్నారు అనుకో, ఇప్పుడు ఎవరు ఎవరం పెడతాం డబ్బులు, ఎవరం పెట్టమని ఇంట్లో కూర్చో ఉండేవాళ్ళు. సో బాగా దోచేశారు, దాచిపెట్టుకున్నారు. దాన్ని కొంచెం కొంచెం అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చి రెడీ అయ్యి ప్రెస్ ముందు కూర్చొని వాళ్ళ వెకిలి నవ్వులు వెకిలి వేషాలు వేసుకుంటా ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. వాళ్ళ గురించి మనం ఇంతసేపు మాట్లాడుకునేది వేస్ట్ అంతే.